పదములు చాలని ప్రేమ ఇది, స్వరములు చాలని వర్ణనిది. పదములు చాలని ప్రేమ ఇది, స్వరములు చాలని వర్ణనిది. పదములు చాపి నిన్ను కౌగలించి పెంచిన కన్నవారి కంటే ఇది మిన్నయైన ప్రేమ, వారిని సహితం ఇది కన్న ప్రేమ.
ప్రేమ ఇది యేసు ప్రేమ, ప్రేమ ఇది తండ్రి ప్రేమ, ప్రేమ ఇది ప్రాణమిచ్చిన ప్రేమ, కల్వరి ప్రేమ.
ప్రేమ
ఇది యేసు ప్రేమ, ప్రేమ ఇది తండ్రి ప్రేమ, ప్రేమ ఇది ప్రాణమిచ్చిన ప్రేమ, కల్వరి ప్రేమ.
పదములు చాలని ప్రేమ ఇది, స్వరములు చాలని వర్ణనిది. నవమాసం మోసి ప్రయోజకులుగా చేసిన కన్న బిడ్డలే నిన్ను వెలివేసిన. నవమాసం మోసి ప్రయోజకులుగా చేసిన కన్న బిడ్డలే నిన్ను వెలివేసిన. తన కరములు చాపి ముదిమి వచ్చు వరకు నిన్ను ఎత్తుకొని ఆదరించు ప్రేమ, ఆవేదనంత తొలగించెడి ప్రేమ ప్రేమ.
మా ఇది యేసు ప్రేమ, ప్రేమ ఇది తండ్రి ప్రేమ, ప్రేమ ఇది ప్రాణమిచ్చిన ప్రేమ, కల్వరి ప్రేమ.
పదములు చాలని ప్రేమ ఇది, స్వరములు చాలని వర్ణనిది. మేలులెన్నో పొంది ఉన్నత స్థితికెదిగిన స్నేహితులే హృదయమును గాయపరచగా, మేలులెన్నో పొంది ఉన్న స్థితి ఎదిగిన స్నేహితులే హృదయమును గాయపరచగా, మేలులెన్నో పొంది అభివృద్ధి చెంది క్షమించుట నేర్పించిన ప్రేమ, ఆ శాంతి నుండి నిలిపిన ప్రేమ ప్రేమ. ఇది
యేసు ప్రేమ, ప్రేమ ఇది తండ్రి ప్రేమ, ప్రేమ ఇది ప్రాణమిచ్చిన ప్రేమ, కల్వరి ప్రేమ.
పదములు చాలని ప్రేమ ఇది, స్వరములు చాలని వర్ణనిది. పదములు చాలని ప్రేమ ఇది, స్వరములు చాలని వర్ణనిది. కరములు చాపి నిన్ను కౌగలించి పెంచిన కన్నవారి కంటే ఇది మిన్నయైన ప్రేమ, వారిని సహితం ఇది కన్న ప్రేమ.
ప్రేమ ఇది యేసు ప్రేమ, ప్రేమ ఇది తండ్రి ప్రేమ, ప్రేమ ఇది ప్రాణమిచ్చిన ప్రేమ, కల్వరి ప్రేమ.
ప్రేమ
ఇది యేసు ప్రేమ, ప్రేమ ఇది తండ్రి ప్రేమ, ప్రేమ ఇది ప్రాణమిచ్చిన ప్రేమ, కల్వరి ప్రేమ.
ఇది యేసు ప్రేమ, ప్రేమ ఇది తండ్రి ప్రేమ, ప్రేమ ఇది ప్రాణమిచ్చిన ప్రేమ, కల్వరి ప్రేమ.
యేసు ప్రేమ, ప్రేమ ఇది తండ్రి ప్రేమ, ప్రేమ ఇది ప్రాణమిచ్చిన ప్రేమ, కల్వరి ప్రేమ. ప్రియమైనటువంటి క్రైస్తవ జనాంగమ, మరో దినాన మనమందరము కలిసి దేవుని వాక్యాన్ని నేర్చుకోవడానికి దేవుడు మన కృప ఇచ్చాడు. ఈ ఆరో దినాన్ని బట్టి we are so delighted to come back to you. రోమీయులు రాసిన పత్రికలో ఉన్నటువంటి మరి విషయాల్ని ఈ శ్రమల దినాల్లో మనము ధ్యానిస్తూ ఉన్నాం. రోమీయులు రాసిన పత్రిక మొదటి అధ్యాయంలో మనము గమనించినట్లయితే పౌలు రోమాలో ఉన్న దేవుని ప్రియులందరికీ, అనగా పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారికి శుభము అని చెప్పి రాయన మొదటి అధ్యాయం రెండు మూడు వచనాల్లో మనం ఈ మాటల్ని చూస్తా ఉన్నాం. పౌల్ని అర్థం చేసుకోకుండా రోమీయుల పత్రికను మనం అర్థం చేసుకోలేము అన్న విషయంతో మనం గతించిన రెండు దినాలు మనము జ్ఞాపకం చేసుకున్నాం. ఈ దినం పౌలు యొక్క జీవితంలో రెండు ప్రాముఖ్యమైన సత్యాల్ని మీకు జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నాను. మొట్టమొదటిగా ఆయన ఎందుకు ఈ పత్రికను రాయాలి అని ఆశపడ్డాడు. రెండవది ఆయన మనస్సు, ఆయన చిత్తము, ఆయన హృదయం ఎలాంటిదో మనం ఈ దినము నేర్చుకోవడానికి ఆశపడదాం. ఒకవేళ ఈ యొక్క ప్రసంగాలు మీకు ఉపయోగపడుతున్నట్లయితే దయచేసి వీటిని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోవాల్సిందిగా దేవుని సేవకునిగా మీకు జ్ఞాపకం చేస్తున్న. తద్వారా ఈ యొక్క వీడియో ద్వారా అనేకులు దైవ ఆశీర్వాదాలు పొందడానికి ప్రభు తన కృప అనుగ్రహిస్తాడు. మొట్టమొదటిగా రోమా రాసిన పత్రికను ఎందుకు రాశాడో ఆయన తన తొలి అధ్యాయంలో జ్ఞాపకం చేస్తున్నాడు. తొలి అధ్యాయం అనేటువంటి రోమీయులు రాసిన పత్రిక మొదటి అధ్యాయం పద్ పదకొండవ వచనం చూసినట్లయితే, మీరు స్థిరపడవలనని అనే పదంతో ఆయన మాట్లాడుతున్నాడు. ఈ పత్రికను రోమా రాసినటువంటి ప్రజలకు ఎందుకు రాయాలనుకున్నాడంటే, రోమా సంఘము ఏ అపోస్తుల చేత స్థాపించబడింది కాదు. మరి అనేక యూదులు రోమా పట్టణములో ఉండేవారు. వారు యెరూషలేమునకు పండుగలకు వచ్చేవారు. పెంతెకోస్తు పండుగకు రెండవ అధ్యాయంలో ఇరవై అధ్యాయంలో పదహారు తెగల వారిని మనము చూస్తా ఉన్నాం. అక్కడ రోమా నుండి కూడా అనేకులు రావడం, మరి వారు కూడా ప్రభువైన యేసుక్రీస్తును నమ్మడం, వారందరూ కలిసి ఒక సంఘాన్ని రోమాలో స్థాపించడము మరి జరిగింది. కనుక ఏ అపోస్తుల చేత రోమా సంఘం స్థాపించబడలేదు కనుక పౌలు అంటున్నాడు, నేను మరి పదకొండవ వచనంలో మీరు స్థిరపరచబడాలి అన్నది ఆయన ముఖ్య ఉద్దేశం ఏంటంటే, సో నెంబర్ వన్ మనం జ్ఞాపకం చేసుకోవాల్సినటువంటి మొదటి పాఠం ఏంటంటే to establish them in the sound doctrine. సరి అయినటువంటి మరి బోధలో వారిని స్థాపించాలి అన్న ఆకాంక్ష కలిగినటువంటి వాడిగా ఉంటున్నాడు. అంతేకాదు చూడండి పదకొండవ వచనంలో, అనగా మీకును నాకును కలిగి ఉన్న విశ్వాసము చేత, అనగా మనము ఒకరి విశ్వాసము చేత ఒకరము ఆదరణ పొందవలనని. రెండవది, ఆయన ఈ పత్రిక ద్వారా వారి విశ్వాసాన్ని మరి బలపరిచి వారిని ఆదరించాలని ఆశపడ్డాడు. ఎంత చక్కని మాటలు! ఈ యొక్క పత్రికలో ఆదరణను కలిగించే విషయాలు ఎన్నో సిద్ధాంతపరమైనవి ప్రభు సిద్ధపరిచాడు. పాపి ఏ రీతిగా నీతిమంతుడిగా తీర్చబడగలడు? ఒక వ్యక్తిని దేవుడు నీతిమంతునిగా తీర్చినప్పుడు ఏ రీతిగా అవిధి పరిశుద్ధపరచబడగలుగుతాడు, తర్వాత మహిమలోకి చేర్చబడతాడు అన్న విషయాల్ని మనకు పౌలు నేర్పించాలని ఆశపడ్డాడు. సో మొదటిది వారిని స్థిరపరచాలన్నది దేవుని సంకల్పం. రెండవది వారిని ఆదరించాలి అన్నది మరి పౌలు యొక్క సంకల్పం అయి ఉంటుంది. పన్నెండవ వచనంలోకి మనం చూసినట్టయితే, ఆత్మ సంబంధమైన కృపావరముల మీదైనను మీకిచ్చుటకు అంటున్నాడు. చాప్టర్ వన్ వర్స్ ట్వెల్వ్లో ఆత్మ సంబంధమైన కృపావరాలతో నింపబడాలి మీరు అంటున్నాడు. ఎంత చక్కని మాట పిల్లారా! ప్రతి క్రైస్తవునికి పరిశుద్ధాత్మ దేవుడు అనేక వరాలను ఇచ్చాడు. ఈ దినము నీ జీవితంలో కూడా ఏదో ఒక వరాన్ని పెంపార చేయాలన్నది దేవుని యొక్క ఆకాంక్ష. దేవుడు he wants to give gifts to his church. అందుకని ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోకంలో ఉన్నప్పుడు ఆయన ఒక తలాంతును గురించి, రెండు తలాంతులను గురించి, ఐదు తలాంతులను గురించి జ్ఞాపకం చేశాడు. ఆత్మ సంబంధమైన వరాలను మనం మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక తొమ్మిదో అధ్యాయంలో మీరు చదివి ధ్యానం చేయొచ్చు. మొదటిది టు ఎస్టాబ్లిష్ దెమ్, రెండవది వారికి కంఫర్ట్ని ఇవ్వడానికి, మూడవది ఆత్మ సంబంధమైనటువంటి కృపావరాల్ని ఆయన ఇవ్వాలి అని ఆశపడ్డాడు. అక్కడికి ఆగిపోలేదు. పన్నెండవ వచనంలో ఆత్మ సంబంధమైన కృపావరం ఏదైనాను మీకు ఇచ్చుటకు మిమ్మును చూడవలనని. I want to see you all people. I'm so delighted to see you. మీరు సంఘంగా కూడుకోవడం చూడాలని ఆశపడుతున్నా, మీ పాటలు పాడడం చూడాలని ఆశపడుతున్నా, మీతో సహవాసం చేయడం ఆశపడుతున్నా అన్న విషయాన్ని ఆయన ఈ వచనాల్లో జ్ఞాపకము చేయడం చూస్తాం. ఎంత అద్భుతమైన పాఠం ప్రియులారా. ఈ దినము పౌలు తన జీవితంలో మరి నాలుగు విషయాల్ని జ్ఞాపకం చేశాడు. మిమ్మల్ని స్థిరపరచాలని, మిమ్మల్ని ఆదరించాలని, ఆత్మ సంబంధమైన కృపావరాలని ఇవ్వాలని, మిమ్మల్ని చూసి మీతో ఉండాలి అని ఆశపడ్డాడు. అక్కడికి ఆగిపోలేదు. మొదటి అధ్యాయం పదిహేనవ వచనంలోకి వచ్చేసరికి, కాగా నా వలన నైనంత మట్టుకు రోమాలో ఉన్న మీకు సువార్త ప్రకటించుటకు సిద్ధముగా ఉన్నాను. I want to share the gospel to you. నా హృదయము సువార్తను నేను చెప్పకుండా ఉండలేను కనుక, దాని గురించి సిగ్గుపడేవాడను కనుక కాదు కనుక నేను సువార్తను మీకు చెప్పాలని ఆశపడుతున్నాను. ఎంత చక్కని మాట. అంతేకాదు, ఆయన అంటున్నాడు మీకు అంటే చర్చ్గా మీకు అందించాలనుకుంటున్నాను. పదహారు వచనం చూడండి, సువార్తను గురించి నేను సిగ్గుపడువాడను కాను, ఏలయనగా నమ్మిన మీకు అంటే సంఘముగా మీరు నమ్మిన మీకే సువార్త ప్రకటించడం కాదు, నమ్మని గ్రీసు దేశస్థులకు కూడా ఇది రక్షణకరమైంది కనుక, ఇది దేవుని శక్తి ఉంది కనుక నేను నమ్మిన మీకు అంటే సంఘానికి, నమ్మని వారికి క్రైస్తవేతరులకు కూడా ఈ సువార్తను ప్రకటించాలి అని ఆశపడ్డాడు. Why did Paul write the book of Romans అనే విషయాన్ని చూస్తున్నాం. నిన్ను స్థిరపరచడానికి, నీకు ఆదరణ కలిగించడానికి, ఆత్మ సంబంధమైన వరములను దయచేయడానికి, మిమ్మల్ని కనులారా చూడడానికి, అంతేకాకుండా సంఘానికి, సంఘేతరులకు సువార్తను ప్రకటించడానికి. ఎంత భారంతో, ఎంత బాధ్యతతో పౌలు ఈ పత్రికను జ్ఞాపకము చేస్తున్నాడో మనము జ్ఞాపకం చేసుకోవాలి పిల్లారా. అంతేకాదు, ఆయన మరి చివరి అధ్యాయంలో కూడా మిమ్మల్ని చూడాలని ఆయన ఆశపడినట్లుగా ఆయన ప్రస్తావించాడు. చూడండి, మొదటి రోమీయులకు రాసిన పత్రిక పదిహేనవ అధ్యాయంలోకి మనం వచ్చినట్లయితే అక్కడికి కూడా ఆయన ఇవే మాటల్ని గుర్తు చేస్తున్నాడు. చూడండి, పదిహేనవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనంలో చూసినట్లయితే, ఈ పని ముగించి ఈ ఫలమును నాకు అప్పగించి నేను మీ పట్టణముల మీదుగా స్పెయిన్కు ప్రయాణము చేతును. ఎంత చక్కని మాట. I want to come to you to Rome and then I want to go to Spain also. చాలా క్లియర్గా ఆయన చెప్పడం మనము చూస్తా ఉన్నాం పిల్లారా. ఆ రీతిగా ఆయన వెళ్ళాలి అని ఆశపడ్డాడు, కానీ స్పెయిన్కి వెళ్ళలేకపోయాడు. కారణం ఏంటో తెలుసా? ఆయన మరి సువార్త నిమిత్తం పదిహేను సంవత్సరాలు దేవుని యొక్క సేవను గణనీయంగా చేసి పట్టబడి మరి రోమా పట్టణానికి వెళ్ళలేకపోయాడు. ఆయన మరి ఆయా ప్రాంతాలకు సువార్తను తిరిగి చేస్తూ చేస్తూ కొరింథీ పట్టణానికి వెళ్ళినప్పుడు ఆయన ఈ పత్రిక రోమాలు రాసిన పత్రికను రాస్తూ ఉన్నాడు. అక్కడ ఆయన పట్టబడి ఆయన చెరలోకి వెళ్ళిపోయాడు. రోమా రాజ్యము ఆయనను చెరసాల్లో వేసి సీజర్ ఇంటి దగ్గర పెట్టడం మనం చూస్తున్నాం. ఫిలిప్పీలు రాసిన పత్రికలో మనం చూసినట్లయితే ఫిలిప్పీ సంఘానికి జ్ఞాపకం చేస్తాడు, నేను ఎక్కడున్నా సువార్తను ప్రకటించేవాడని కనుక ఇక్కడ కైసరు యొక్క ఇంటి వారందరూ మీకు వందనములు చేస్తున్నారని ఫిలిప్పీలు రాసిన పత్రికలో జ్ఞాపకం చేస్తున్నారు. అంటే కైసర్ ఇంటిలో ఓపెన్ హౌస్లో ఆయన చెరలో ఉండాలి. ఎందుకంటే ఆయన రోమియుడు కనుక ఆయనను జైల్లో వేయడానికి ఆస్కారం లేదు కనుక ఆయనకు ఫ్రీ హౌస్ ఇచ్చారు కనుక అక్కడ మరి సీజర్ ఇంటిలో ఉన్న అనేకులకు సువార్తను ఆయన ప్రకటించినట్లుగా మనము చూడగలుగుతున్నాం. తదుపరి పిల్లారా, ఆయన ఆకాంక్షను చూడండి. ఆయన అక్కడ శిరశ్ఛేదనం చేయబడ్డాడు, అక్కడ చంపివేయబడ్డాడు అన్న విషయాల్ని మనము జ్ఞాపకము చేసుకోవాలి. ముప్పై ముప్పై రెండో వచనంలో కూడా మనం చూసినట్టయితే, సహోదరులారా, నేను నేను అనే పదాన్ని మనం ఈ వచనం, నేను యూదయలోను అవిధేయుల చేత చేతులలో నుండి తప్పించబడి యెరూషలేము చే యెరూషలేములో చేయవలసి ఉన్న ఈ పరిచర్య పరిశుద్ధులకు ప్రీతికరమగునట్లుగా నేను దేవుని చిత్తం వలన సంతోషముతో మీ యొద్దకు వచ్చి. ఎంత చక్కని మాట. I want to come to you. చాలా సంవత్సరాలు పనిచేశా, ఇప్పుడు నేను I want to refresh myself. నా జీవితాన్ని నేను కొంచెము ఆనంద పెట్టుకోవాలని ఆశపడుతున్నా. మీ దగ్గర ఉండి మీతో కలిసి మీతో భోజనం చేసి మీతో ఉండి మీతో కూడా నేను సంతోషించాలని ఆశపడుతున్నా. చూడండి చక్కని, నేను దేవుని చిత్తము వలన సంతోషముగా మీ యొద్దకు వచ్చి, అంతేకాదు మీతో కలిసి విశ్రాంతి పొందునట్లు. I want to refresh myself. కొంచెంసేపు విశ్రాంతిలో కూడా మీతో ఉండాలని ఆశపడుతున్నాను అంటున్నాడు. అంతేకాకుండా మీరు నా కొరకు దేవునికి చేయు ప్రార్థనలందు మీ ప్రార్థనలు కూడా నేను పొందుకోవాలి, మీరు నా కొరకు ప్రార్థించాలి అనే విషయాన్ని కూడా ఆయన జ్ఞాపకం చేస్తున్నాడు. నాతో కలిసి మీరందరూ ఈ పోరాటంలో ఉండాలి అనే విషయాల్ని ఆయన రోమా పత్రిక జ్ఞాపకం చేస్తున్నాడు. This is why he wrote the book of Romans. రెండవ అంశాన్ని మనం చూసినట్టయితే ప్రియులారా, పౌలు యొక్క మరి ఎందుకు ఈ పత్రిక రాయాలనుకున్నాడో మనం చూసాం. ఆయన మనస్సు ఎలాంటిదో మనము జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నాడు. ఆయన యొక్క మనస్సు, ఆయన చిత్తము, ఆయన హృదయములో ఏముందో రెండు మూడు మాటల్ని చూసి మనం ముగించుకుందాం. మొట్టమొదటిగా he has a biblical mind. ఆయన మనస్సు నిండా దేవుని వాక్యముతో నింపబడ్డది. ఆయన మనస్సు అంతా ఎద కూడా మరి దేవుని వాక్యముతో నింపుకున్నవాడై ఉంటున్నాడు. కనుక his mind is filled with the word of God. ఇదే పదిహేనవ అధ్యాయంలోకి మనం చూసినట్లయితే నాలుగవ వచనం చాలా ప్రాముఖ్యమైన వచనం. ఏలయనగా ఓర్పు వలనను లేఖనముల వలన ఆదరణ వలనను మనకు నిరీక్షణ కలుగుటకై పూర్వమందు వ్రాయబడినవన్నీ మనకు బోధ కలుగు నిమిత్తము వ్రాయబడి ఉన్నాయి. పాత నిబంధన ప్రతులన్నీ కూడా మనకు బోధ కలగడానికి కొరకు, మనకు ఎడ్యుకేషన్ అందించడానికి కొరకు పాత నిబంధనలు ఉన్నాయి. కనుక he saturated with the biblical mind. Number one అది ప్రియులారా, ఆయన మనసు లేఖనాలతో నింపబడ్డది. రెండవది, ఆయన సేవా విధానము పట్టుదలతో కూడినటువంటి అయి ఉంటున్నది. నేను సువార్తను ప్రకటించకపోతే నాకు శ్రమ అంటున్నాడు. నేను సువార్త మరి కొరకు అహర్నిశలు పనిచేస్తా, నీళ్ళలో పడినా లేచి పనిచేస్తా, రాళ్లతో కొట్టినా పని చేస్తా, కొరడాలతో కొట్టినా పని చేస్తా, చెరసాల్లో ఉంచిన లేఖనాలు సువార్త మరి ఖైదీలో లేదు అంటాడు. He's determined in all areas. He was furious. ఆయన దేవుని కొరకు మరి ప్రయాసపడ్డానికి ఆశపడిన వాడిగా ఉంటున్నాడు. His mind is filled with the word of God. His will is determined to preach the gospel. ఆయన చిత్తము సువార్త కొరకైనటువంటి మరి చిత్తముగా ఉంటుంది. అంతేకాదు, ఆయన హృదయము దేవుని యొక్క ప్రేమతో నిండిన హృదయమైంటా ఉంది. His heart is filled with love, compassion. నేను ప్రభు ప్రేమను బట్టి సువార్తను చెప్పకుండా ఊరుకోలేను, నేను ప్రభు ప్రేమ కొరకు నా ప్రాణాన్నే త్యాగం చేస్తా అన్నట్లుగా ఆయన జీవించాడు. ఆయన గుండెల నిండుగా దేవుని ప్రేమ కప్పబడ్డది, దేవుని యొక్క ప్రేమతో ఆయన నింపబడ్డాడు అన్న విషయాన్ని మనము చూస్తున్నాం. ప్రియులారా, రెండు ప్రముఖమైన మేజర్ హెడ్స్ని మీకు జ్ఞాపకం చేశాను. Why did Paul write Romans, number one, and what is the mind or what type of వ్యక్తి పౌలు అయి ఉంటున్నాడు అన్న విషయాల్ని జ్ఞాపకం చేస్తున్నాను. మొదటిదిగా ఆయన ఈ పత్రిక ఎందు నిమిత్తం రాశాడో మనం చూసాం. మీకు సువార్త ప్రకటించాలి, మీ దగ్గరికి రావాలి, మీకు కొన్ని కృపావరాలను ఇవ్వాలి, మీతో కలిసి ఉండాలి, మీతో సహవాసం చేయాలని ఏం చక్కగా జ్ఞాపకం చేశాడు. అంతేకాదు, ఆయన మనసు దేవుని వాక్యంతో నింపబడ్డది, ఆయన చిత్తము పని కొరకు ఆశపడ్డది, ఆయన గుండె నిండుగా దేవుని ప్రేమతో కప్పబడ్డాడు. అలాంటి వ్యక్తిగా మరి ఈ దినము ప్రభు మనకు పౌలుని ఎందుకు చూపిస్తున్నాడు? నీవు కూడా అలాంటి మనస్తత్వం కలిగిన వాడవుగా ఉండాలి. మొట్టమొదటిగా దేవుని వాక్యంతో నీ హృదయం నింపబడ్డదా? నీ ఎద నింపబడ్డదా? దేవుని వాక్యంతో నీవు నింపబడాలి. నీ జీవితంలో అనుక్షణం దేవుని వాక్యం అంటే తపన, దేవుని వాక్యం అంటే ఆకలి నీ జీవితంలో ఉండాలి. యెహోవా ధర్మశాస్త్రం అందు ఆనందించాలి నీవు. అలాంటి వ్యక్తిగా ప్రభు మలుచునుగాక. అంతేకాదు, పట్టుదల ఉండాలి. సువార్త కొరకు నేను ప్రయాసపడాలి. సంఘములో ఉన్న వారి కొరకు సువార్త ప్రకటించాలి. సంఘము ఏ తర బయట ఉన్న వారు కూడా ఏదో సందర్భంలో సువార్త ప్రకటించాలనే గొప్ప తపన నీకుందా? పౌలు అలాంటి భారం కలిగినవాడు. మూడవది, ఈ సువార్త ప్రకటన ఊరికేనే రాదు. It came out of the constraint of love. ప్రేమ చేత ఒత్తిడి చేయబడిన వాడై, ప్రేమ చేత తాకబడిన వాడై ఆయన సువార్తను ప్రకటించాడు. ఈవేళ ఈ మూడు నీ మనసులో ఉంచుకో. అప్లికేషన్ పాయింట్ అదే. మొట్టమొదటి, నీ మనసులో దేవుని వాక్యం ఉండాలి. నీ చిత్తం దేవుని కొరకు పనిచేయాలని ఉండాలి. నీ హృదయం నిండా అందరి పట్ల ప్రేమ కలిగి ఉండాలి. పౌలు నేర్పించిన గొప్ప సూత్రాన్ని మనము చూడగలిగాం. దేవుని మంచి మాటల్ని నీ జీవితానికి ఉపయోగకరంగా, ఆశీర్వాదకరంగా ప్రభు మలుచును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామా? నమ్మదగిన దేవా, సత్యస్వరూపైన తండ్రి, ఈ వేళ నీవు మాకు అందించిన ఈ అద్భుతమైన మాటలకై స్తోత్రం. నీ ముఖ కాంతితో, నీ సన్నిధి కాంతితో నీ ప్రజలందరినీ తృప్తిపరచండి. ఎందరైతే ఈ వర్తమానాల ద్వారా నీ ప్రేమను తెలుసుకోగలుగుతున్నారు, తండ్రి ప్రేమను తెలుసుకోగలుగుతున్నారు, పరిశుద్ధాత్మ దేవుని యొక్క ప్రేమను మేము తెలుసుకోగలుగుతున్నాము. పౌలు ప్రభా ఏ రీతిగా బ్రతికాడో మేము కూడా ఆ రీతిగా బ్రతకడానికి నీ ప్రజలైనటువంటి వారందరికీ కృప దయచేయమని యేసు దివ్యమైన ఘనమైన నామమున ప్రార్థించి వేడుకుంటున్న మా గొప్ప తండ్రి, ఆమేన్.